మీరు Myopia తో బాధపడుతున్నారా? అంటే మనం దగ్గరే చూడగలుగుతాం, దూరం ఆబ్జెక్ట్స్ మనకు కనబడవు. ఈ మధ్యకాలంలో పిల్లల్లో స్క్రీన్ టైం పెరిగిపోవడం వల్ల చాలా వరకు Myopia తో బాధపడుతున్నారు. ఇది తగ్గిపోవడానికి నేను న్యాచురల్ చిట్కాలు కొన్ని చెప్తాను, పాటించండి. ఒకటి, ప్రిస్క్రిప్షన్ Glasses ఇచ్చారని రోజంతా వాడాల్సిన అవసరం లేదు. మనం చిన్న చిన్న పనులు తినేటప్పుడు కానీ ఏదైనా ఆడుకునేటప్పుడు కానీ తీసేయచ్చు. దానివల్ల మనం న్యాచురల్గా మీ కంటి పాప అడ్జస్ట్ అవుతుంది. వాటితో పాటు మీరు కొన్ని రకాలు అంటే మనం బయట ఆడుకోవడము, సన్కి ఎక్స్పోజ్ అవ్వడం, ఎక్కువగా ఎండ కళ్ళకి తగిలేలా కళ్ళు మూసుకొని ఎండ తగిలేలా చూసుకోవడం, అండ్ ఎక్కువ గ్రీనరీ అంటే మనం మొక్కలు ఎక్కువగా చూడడం, బయటికి తీసుకెళ్లడం అలాంటివి చేస్తూ ఉండాలి. బయట న్యాచురల్గా ఆడుకోవాలి. ఇలాంటి వాటి వల్ల మనకు Myopia రాకుండా చూసుకోవచ్చు. అలాగే మనం ఇంత చాలా దగ్గరగా పెట్టుకుని చదవడం అలా చేయకూడదు. మనం ఎంతవరకు చూడగలం అంత దూరంగా పెట్టుకొని చూస్తూ ఉంటే మన కనుపాప దానికి అడ్జస్ట్ అవుతుంది. వీటితో పాటు హోమియో రెమెడీస్ అయినా రూటా, యూఫ్రషియా ఇలా చాలా వరకు హోమియో మెడిసిన్స్ మీరు వాడినట్టయితే మీ సైట్ త్వరలోనే Myopia నుంచి మీరు పాయింట్ మెల్లిమెల్లిగా తగ్గడం చూస్తారు. ఇది వాడి మీరు సైట్ తగ్గించుకుంటారని ఆశిస్తున్నాను. మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి. ఇలాంటి చిట్కాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.